హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే మీకు ఈరోజు సింపుల్ స్వీట్ రెసిపీ అయితే చూపిస్తానండి. ఉప్మా రవ్వతో హల్వాలా ట్రై చేసి వాటిల్ని అప్పాల్లా ఒత్తుకొని నూనెలో కాల్చుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ముందుగా అయితే ఒక కప్పు ఉప్మా రవ్వను తీసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అదే కప్పు కొలతతో రెండు కప్పుల నీళ్ళు అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఉండలు లేకుండా కలుపుకొని ఒక నిమిషం అయితే మూత పెట్టాలి. రెండు కప్పుల నీళ్ళు అయితే సరిపోతాయండి, ఎందుకంటే మనం మళ్ళీ డీప్ ఫ్రై చేస్తాం కదా. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు చక్కెర అయితే యాడ్ చేసుకుందాం. కొద్దిగా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా బాగా అయితే కలుపుకోవాలి. మొత్తం నీట్గా కలుపుకున్న తర్వాత నేనైతే కలర్ కోసం కుంకుమ పువ్వు వాటర్ అయితే యాడ్ చేశానండి. మొత్తం కలుపుకున్న తర్వాత మొత్తం నీట్గా చల్లారిపోయే వరకు అయితే చల్లారి పెట్టుకోవాలి. డీప్ ఫ్రై కోసం అయితే నేను ఇక్కడ ఆయిల్ తీసుకున్నాను. చూడండి, చల్లారిపోయిన తర్వాత ఇట్లాగైతే అప్పాల్లా ఒత్తుకోవాలి. అప్పాలన్నీ వన్ బై వన్ ఇట్లా అయితే నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనం ఇదే హల్వాని పూర్ణం బూరెల్లా కూడా వేసుకోవచ్చు. అంటే రౌండ్గా బాల్స్లా చేసుకొని మనం పూర్ణం బూరెలకి బియ్యపిండి వాడతాం కదండి, దోశ బ్యాటర్, దాంట్లో ముంచుకొని బూరెల్లా కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.